హాయ్ అండి, ఈరోజు వీడియోలో Blouse cutting అయితే చూపిస్తాను, పర్ఫెక్ట్ ఫిట్టింగ్ వచ్చేలాగా. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. వీళ్ళకి ఈ కస్టమర్కి బ్లౌజ్ అనేది ఉక్సు పట్టి కాజపట్టు హైట్ కరెక్ట్గా ఉండాలి అన్నారు. నెక్ షోల్డర్ వచ్చేసి చిన్నగా కావాలి అన్నారు. వాళ్ళకి నచ్చినట్టయితే మనం స్టిచ్ చేసామండి. అలా చేయాలంటే మనం పర్ఫెక్ట్గా కొలతలు ఎలా తీసుకోవాలి ఏంటనేది చెప్తాను. ఇప్పుడు అది ఉక్సు పట్టి కదా, నేను హైట్ చూపిస్తాను చూడండి. మనం తీసుకున్న ఆది బ్లౌజు హైట్ చూడండి, ఉక్సు పట్టి హైట్ కూడా ఒకసారి చెక్ చేసుకోండి. కుట్టిన తర్వాత ఎంత వచ్చిందనేది చూడండి, కరెక్ట్గా వచ్చేసింది. ఇక్కడ నుంచి చూసుకుంటే ఇక్కడ వరకు కరెక్ట్గా ఉంది, ఎక్కువ తక్కువ అసలు ఏమీ రాలేదు. షోల్డర్ కూడా చూపిస్తాను చూడండి, చిన్న షోల్డర్ అనమాట. షోల్డర్ వీళ్ళకి చిన్నగా కావాలి అంటారు. చూడండి ఎంత కరెక్ట్గా వచ్చేసిందో. సో ఇవన్నీ కరెక్ట్గా రావాలి అంటే మాత్రం నేను చెప్పిన మెథడ్లో అయితే కట్ చేయండి. ఫస్ట్ వచ్చేసి నేను 1 మీటరు లైనింగ్ క్లాత్ అయితే తీసుకుని తడిపేసుకుని ఆరబెట్టుకుని ఐరన్ చేశాను. సగానికి ఫోల్డ్ చేసేసాను. ఓకేనా, మనం ఫస్ట్ హ్యాండ్స్ కట్ చేస్తామండి మన మెథడ్లో. ఇంకొక ఫోల్డింగ్ అయితే చేశాను ఇలాగా, డబుల్ ఫోల్డింగ్ అనమాట. ఇలాగా డబుల్ ఫోల్డింగ్ చేసేసరికి 4 లేయర్స్ వస్తాయి. 4 లేయర్స్ కట్ చేస్తే మనకి 2 హ్యాండ్స్ వస్తాయి. ఎల్ స్కేల్ తీసుకుని స్ట్రేట్గా ఇలా లైన్ వేసుకోండి. ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు తీసుకోండి. ఇప్పుడు మనకి ఇలాగ నీట్గా కరెక్ట్గా చూసుకోండి. తర్వాత ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకోండి. నేను ఒక పావు ఇంచ్ అంతా ఎగస్ట్రా పెట్టుకున్నాను, ఎందుకంటే మనకి బార్డర్ వచ్చేసింది, తిప్పేసుకుంటే సరిపోతుంది కాబట్టి ఒక పావు ఇంచ్ అంతా ఎక్కువ తీసుకున్నాను. సో ఇది అయిపోయింది. మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో హ్యాండ్ హైట్ ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకోండి. ఇంకోటి ఇక్కడి నుంచి ఇలా పట్టేసుకుని హ్యాండ్ హైట్ ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు అంతే. మళ్ళీ ఎల్ స్కేల్ తీసేసుకుని స్ట్రైట్గా లైన్ అయితే వేసేసేయండి. ఇలాగా ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. తర్వాత ఆర్మ్ లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకోండి. పైన షోల్డర్ కుట్టు దగ్గరించి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఇక్కడ వచ్చింది ఫస్ట్ కుట్టు. ఓకేనా, ఇక్కడ వరకు ఎంత వచ్చిందో చూద్దాం. పైన షోల్డర్ కుట్టు దగ్గరించి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు నాకు 8.7 వరకు వచ్చిందండి. 8.7, 8.8 అలా వచ్చిందనమాట. సో 8.7 వచ్చింది. 8వ నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వస్తే 3.25 తీసుకోవాలి చంక డౌను. మళ్ళీ ఎల్ స్కేల్ తీసుకుని స్ట్రైట్గా లైన్ వేసేసేయండి ఇలాగా. ఇప్పుడు క్రాస్గా 8.7కి మార్కింగ్ వేసుకోండి. ఇలా క్రాస్గా ఇక్కడ ఒక మార్కింగ్ వేయండి. తర్వాత మళ్ళీ హ్యాండ్ లూజ్ ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకుని మార్కింగ్ వేసేసుకోండి. ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు నాకు అతుకులు పడుతుంది. ఇప్పుడు స్ట్రేట్గా ఆర్మ్ లూజ్ ఎంత వచ్చిందో చూసుకోండి. ఇలా స్ట్రేట్గా ఆర్మ్ లూజ్ ఎంత వచ్చిందో చూసుకుని సగానికి ఫోల్డ్ చేసేసుకోండి. ఇలాగా ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేసుకోండి. మళ్ళీ స్కేల్ తీసేసుకుని స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. ఇలాగా వేసిన తర్వాత ఇలా క్రాస్గా 8వ నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వస్తే పావుతకు 2 ఇంచులు తీసుకోవాలి. ఏ సైజు వాళ్ళకైనా షోల్డర్ దగ్గర 1 ఇంచు, అది కామనే. ఇప్పుడు కర్వ్ స్కేల్ తీసుకుని నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి ఇలాగా. మళ్ళీ ఇలా తిప్పేసుకుని ఇంకొక షేప్ అనేది ఇచ్చేసేయండి ఇలాగా. తర్వాత ఇక్కడ ప్లస్ గుర్తులాగా వస్తుంది కదా, ఇక్కడ ఒక హాఫ్ ఇంచు లోతు, ఆర్మ్ లూజ్ దగ్గర నుంచి మన వైపుకి 1 ఇంచు అంతే. మళ్ళీ ఇలా నీట్గా కర్వ్ స్కేల్ తీసేసుకుని ఇలా తిప్పేసుకుని మళ్ళీ ఇటువైపు తిప్పేసుకుని ఇంకొక మార్కింగ్ అయితే చేసేసేయండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోండి. చూడండి ఎలాగైతే చేసానో అలాగా.
తర్వాత మిడిలో ఒక చిన్న టక్ పెట్టేసుకుందాం. సైడ్ కూడా ఇలాగా నీట్గా కట్ చేసేసుకుని మిడిలో ఒక చిన్న టక్ పెట్టేసేయండి. 2 లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని ఇలాగా ఇలా 2 లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని లోతు తీసేసుకోండి. ఇలాగా మనం ఎంతైతే లోతు అయితే మార్కింగ్ వేసుకున్నామో అంత తీసేస్తే మనకి ఐబ్రో షేప్ లాగా వస్తుంది అనమాట ఫైనల్ లుక్ అనేది. ఇది ఫ్రంట్ పార్ట్ అని తెలియడానికి ఒక మార్కింగ్ అయితే వేసేసుకోండి. నేను సైడ్కి జాయింట్ పడుతుందని చెప్పాను కదా అతుకులు, ఇక్కడ ఉన్న క్లాత్నే కట్ చేసేసుకుంటే మనకు వీలుగా ఉంటుంది అనమాట. లేకపోతే మళ్ళీ క్లాత్ అనేది వెతుక్కోవాల్సి వస్తుంది. వెతుక్కోకుండా ఇక్కడి నుంచే కట్ చేసేసుకోండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్ అండి. ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలి. బ్యాక్ పార్ట్ కోసం ఎల్ స్కేల్ తీసేసుకుని స్ట్రేట్గా లైన్ అయితే వేసేసేయండి. ఇలా ఎల్ స్కేల్ తీసేసుకోవాలి. ఎల్ స్కేల్ తీసుకుని నీట్గా మన వైపుకి ఎల్ స్కేల్ పెట్టేసుకుంటే స్ట్రేట్గా కరెక్ట్గా వచ్చేస్తుంది. తర్వాత ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎగస్ట్రా తీసుకోండి. తీసుకున్న తర్వాత ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా ఇలా కట్ చేసేసేయండి. చూడండి ఎలాగైతే కట్ చేస్తున్నానో అలాగా నీట్గా కట్ చేసేసుకుని మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో ఆర్మ్ లూజ్ ఎంత ఉంది, 8.7 కదా. ఇది డీప్ నెక్ బ్లౌజ్ అనమాట. ఆర్మ్ లూజ్కి 1 ఇంచ్ కప్పితే చెస్ట్ పాయింట్ వచ్చేస్తుంది. 8.7కి 1 ఇంచ్ కప్పితే 9.7. ఇప్పుడు 9.7 ఉంది చెస్ట్ లూజు. తర్వాత హైట్ వచ్చేసి కింద ఒక లైన్ వేసేసాం కదా మనం హైట్ కోసం ఖర్చులు వదిలేసి అక్కడి నుంచి మార్కింగ్ వేసుకోవాలి. అయితే వీళ్ళకి ఎంత వచ్చింది హైటు, 14.5. యాక్చువల్గా కొంచెం హైట్ పెంచమన్నారు. సో నేనైతే 15.5 తీసుకుంటున్నాను, 1 ఇంచ్ పెంచుతున్నాను. ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు. మళ్ళీ ఎల్ స్కేల్ తీసుకుని స్ట్రేట్గా లైన్ అయితే వేసేసేయండి ఇలాగా నేను చూపించినట్టు. అయిపోయిందండి. తర్వాత నెక్ డీప్ తెలియాలంటే నడుము ఉంటుంది కదా, సగానికి ఫోల్డ్ చేసేసుకుంటే వీపు పార్ట్ హైట్ ఎంత ఉందో చూసుకుని దానికి అంత మార్కింగ్ వేసుకుంటే సరిపోతుంది. సో మనకి మొత్తాన్ని కలిపేసి 15 ఇంచులు 15.5 వచ్చింది కదా, ఇంకా కొంచెం లైట్గా తగ్గిస్తున్నాను, ఎందుకంటే వాళ్ళు మరీ అంత ఎక్కువ ఏమి ఉండదు. వాళ్ళు పెంచమన్నారు, ఒక పావు ఇంచు అంత పెంచమన్నారు, అంతే సరిపోతుంది. తర్వాత నడుముని సగం కింద ఫోల్డ్ చేసుకుని వీపు పార్ట్ హైట్ కొంచెం కింద మనకి పట్టి అతకడానికి ఖర్చులకి అంత వదిలేసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు తీసుకోవాలి. తర్వాత వచ్చేసి ఇక్కడ 9.7కి ఒక మార్కింగ్ వేసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. ఇక్కడ కూడా అంతే 9.7కి ఒక మార్కింగ్ వేసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు తీసేసుకోండి. స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. ఇలాగా స్కేల్ తీసేసుకుని స్ట్రేట్గా లైన్ వేసేసుకోండి. ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు తీసేసుకోండి. అయిపోయింది. నెక్ వచ్చేసి 2.25 తీసుకోవాలి ఈ సైజు వాళ్ళకి. ఇక 9.7 వచ్చిందో లేదో చెక్ చేస్తున్నాను, ఎందుకంటే కొంచెం వంకరగా వచ్చినట్టు అనిపించింది లైను, అందుకుని ఇలా స్ట్రేట్గా. ఇక్కడ కూడా అంతే అయిపోయింది. ఇప్పుడు నెక్ వచ్చేసి 2.25 తీసుకోండి. ఎగస్ట్రా ఖర్చు కోసం పావు ఇంచు, కింద వచ్చేసి 3 ఇంచులు తీసుకోండి, సరిపోతుంది. ఇలా స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. ఇలా ఇక్కడ కూడా క్రాస్గా లైన్ అనేది వేసేసేయండి ఇలా నీట్గా. ఇది అయిపోయిన తర్వాత కర్వ్ స్కేల్ తీసుకుని నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి. ఇలా తీసేసుకుని నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి ఇలాగా.
ఇలా తిప్పుకున్న తర్వాత మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో చిన్న షోల్డర్ ఎంత ఉందో చూసుకోండి. అంతే పెట్టాలి, ఇంకెక్కువ పెట్టకూడదు. ఎందుకంటే వాళ్ళకి చిన్న షోల్డర్ అంటేనే ఇష్టము. ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు. ఇప్పుడు ఫుల్ షోల్డర్ ఎంత వచ్చిందో చూద్దాము. ఫుల్ షోల్డర్ వచ్చేసి 5.5 వచ్చిందండి. కింద కూడా 5.5 పెట్టుకుంటే స్ట్రైట్గా లైన్ అనేది వస్తుంది. చంక డౌన్ వచ్చేసి 6 ఇంచులు తీసుకుంటున్నాను. చూద్దాం, అంతగా మ్యాచ్ కాకపోతే కిందకి పైకి తిప్పుకోవచ్చు. ఇక్కడ కూడా 5.5 వచ్చేటట్టు చూసుకోండి ఇలాగా. ఓకేనా? ఇక్కడ కూడా 6 ఇంచులు తీసేసుకోండి. ఇప్పుడు స్ట్రైట్గా లైన్ వేసేసేయండి ఇలాగా. ఇక్కడ కూడా అంతే, ఇలా స్ట్రైట్గా. ఇప్పుడు ఎల్ స్కేల్ దగ్గర 1.5 ఇంచులు తీసుకోవాలి. ఓకేనా? 9.7 కదా చెస్ట్, అంటే దగ్గర దగ్గర మనకి 37, 38 మాట. ఇక్కడ 1.5 తీసుకుని షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని, ఇప్పుడు ఇక్కడ ఎక్కువ తీసుకోకండి ఖర్చు, తక్కువ తీసుకోండి. మళ్ళీ ఇలా కర్వ్ స్కేల్ తీసుకుని నీట్గా కర్వ్ అనేది తిప్పేసేయండి ఇలా మొత్తం కూడా. ఇప్పుడు షోల్డర్ దగ్గర ఖర్చు వదిలేసుకుని గీత కింద నుంచి కరెక్ట్గా చూసుకోండి. గీత కింద నుంచి ఎంత వచ్చింది ఏంటనేది మనకి 8.7 రావాలి. నాకు వచ్చేసిందండి 8.7 అనేది. తర్వాత నడుము లూజ్ చూసుకుందాం. కాజాపట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు ఎంత వచ్చింది చెక్ చేయండి. ఇదంతా కూడా చూసుకుంటే మనకు వచ్చేసి 33.5 వచ్చింది. 33.5 4 భాగాలు చేసుకోవాలి. ఎందుకని మీకు తెలియకపోతే క్యాల్కులేటర్ చేయండి, లేదంటే మన టేప్తో ఇలాగ ఫోల్డింగ్ చేసినా కూడా కరెక్ట్గా వచ్చేస్తుంది. సో మనకు వచ్చేసి 8.2 అలా వచ్చింది. 8.23 డాట్ కోసం 1 ఇంచు కప్పితే 9.3, అంటే దగ్గర దగ్గర మీకు నడుము లూజ్కి దగ్గర అయిపోయింది అనమాట. చెస్ట్ లూజ్కి దగ్గర అయిపోయింది. ఇప్పుడు టేప్ని సగం కింద ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేసుకుని అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు, హైట్ వచ్చేసి 4 ఇంచులు. ఇలా నీట్గా మార్కింగ్ వేసేసుకోండి. అయిపోయిందండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకునే ముందు ఒకసారి అయితే నెక్ చూసుకుంటాను. షోల్డర్ దగ్గర కరెక్ట్గా చూసుకుని ఇక్కడ ఒక మార్కింగ్ వేసుకుని షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని నీట్గా చెక్ చేసుకోవాలి. ఇలాగా కరెక్ట్గా వచ్చిందా లేదా అని. కరెక్ట్గా రాకపోతే మళ్ళీ కొంచెం పెంచుకోవాలండి. ఇలా చూసేసుకోండి. నాకు కరెక్ట్గానే వచ్చేసింది, ఏం ప్రాబ్లం లేదు. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకుందాం. కస్టమర్కి నచ్చినట్టు కట్ చేశారనుకోండి, కట్ చేసి కుడితే ఖచ్చితంగా కస్టమర్స్ అనేది పెరుగుతారు, లేదంటే మీరు దగ్గరికి రారనమాట. ఎప్పుడైనా సరే వాళ్ళకి నచ్చినట్టే కుట్టాలి, మనం చెప్పకూడదు ఇలాగ బాగుంటుంది అలా బాగుంటుందని, అడిగితేనే చెప్పాలండి. అప్పుడే కస్టమర్స్ అనేది పెరుగుతారనమాట. ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. ఇక్కడ కూడా అంతే. ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి. అడుగు భాగంలో కూడా ఒక మార్కింగ్ అయితే వేసేసుకోండి. అడుగు భాగంలో ఒక మార్కింగ్ వేసుకోండి. ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, అంతే అయిపోయింది. దీన్ని పక్కన పెట్టేద్దాము. తర్వాత వచ్చేసి కోరాస్ ఉన్నవి మన వైపు వేసుకోవాలన్నమాట. క్రాస్ కటింగు, ఫ్రంట్ ఓపెన్ కదా, అంటే ఫ్రంట్ హుక్స్ కాబట్టి మన వైపు వేసేసుకుని ఇలా క్రాస్గా పెట్టేసుకోండి. క్రాస్గా పెట్టుకున్న తర్వాత మనం తీసుకున్న బ్లౌజ్ క్రాస్ చెక్ చేసుకోవాలి, అది క్రాస్ కటింగ్ కాదా అని. బ్యాక్ పార్ట్ ఆధారంగా మొత్తం కూడా మార్కింగ్ వేసేసుకోవాలి. ఇలా మార్కింగ్ వేసుకుని కింద కూడా అంతే.
ఇలా క్రాస్గా వేసుకుని నెక్ దగ్గర అదేవిధంగా చంక దగ్గర కరెక్ట్గా మార్కింగ్ వేసుకోండి, ఎక్కువ తక్కువ వేసుకోవద్దు. పక్క నుంచే మార్కింగ్ వేసుకుంటూ వెళ్ళండి. సైడ్ జాయింట్ వైపు మాత్రం ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకోండి. మన మెథడ్లో నార్మల్ బ్లౌజ్కి హాఫ్ ఇంచు, ప్రిన్సెస్ కట్కి 1 ఇంచ్ తీసుకుంటాము. ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుని హైట్ దగ్గర కూడా కరెక్ట్గా మార్కింగ్ వేసేసుకోండి. ఇంకా మనకి బ్యాక్ పార్ట్తో పని లేదనమాట. అదే మీ దగ్గర వీలర్ ఉంటే ఎల్ షేప్ వచ్చింది కదా, అక్కడ బ్యాక్ పార్ట్లో ఎల్ షేప్ దగ్గర కూడా ఇలా ప్రెస్ చేసుకున్నాం అనుకోండి, ఫ్రంట్ పార్ట్లో కరెక్ట్గా దిగుతుంది మార్కింగ్ అనేది. ఆ ప్రెస్ చేయడం వల్ల ఒక హాఫ్ ఇంచ్ లోతు తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది అనమాట. ఇక షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ లోతు తీసుకోండి. ఇలా నీట్గా మార్కింగ్ వేసేసుకోండి, సరిపోతుంది అంతే. ఇప్పుడు front part height, front part neck deep అవన్నీ కూడా కరెక్ట్గా చూసుకోవాలి. సో మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో ఫస్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ హైట్ తెలియాలంటే షోల్డర్కి తిన్నగా ఇలాగా పట్టేసుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి స్ట్రేట్గా ఖర్చులతో కలిపి చూసుకుంటే 14.25 వచ్చింది. నేను కూడా పైన షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని 14.25కి మార్కింగ్ వేసుకున్నాను. మళ్ళీ ఎల్ స్కేల్ తీసుకుని స్ట్రేట్గా లైన్ వేసేసుకోండి. ఇలా ఎల్ స్కేల్ తీసేసుకుని స్ట్రేట్గా లైన్ వేసేసుకుని ఇలా నీట్గా, కొంచెం ఎక్కువ తక్కువ రాకూడదండి, మళ్ళీ వీళ్ళకి ప్రాబ్లం అయిపోతుంది. అయితే ఇది సాగిపోయే క్లాత్ కాదు కాబట్టి మనం ఇంత తీసుకున్నాము 14.25. కానీ మనం కుడుతున్న బ్లౌజ్ వచ్చేసి కొంచెం సాగుతుంది అనమాట, అందుకని 14 ఇంచులు తీసుకుంటే సరిపోతుంది. కొంచెం పైకి మార్కింగ్ వేస్తాను. అలా క్లాత్ని బట్టి కూడా తీసుకోవాలి, లేదంటే మళ్ళీ మేము ఇచ్చిన బ్లౌజ్ బాగానే ఉంది, మీరు కుడుతున్న బ్లౌజ్ అయితే బాగాలేదని చెప్తారు. క్లాత్ని బట్టి ఉంటుంది అనమాట. తర్వాత ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ తెలియాలంటే బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉంటుందో అలా పెట్టేసుకుని నీట్గా ఇలా సదిరేసుకుని అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసుకోండి. ఇలా ఉక్స్ పెట్టేసుకుని అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసుకోండి. ఇలా నీట్గా పెట్టేసుకుని ఇక్కడ ఇలా అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసేయండి. ఇలా కరెక్ట్గా ఇలా పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇంకా అడ్డంగా స్కేల్ పెట్టేసుకోవాలన్నమాట. ఇంక ఎలాగైతే పెడుతున్నానో టేపు అలాగే స్కేల్ పెట్టేసుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి డీప్ వరకు ఎంత వచ్చింది చూడాలి, డీప్ వరకు ఓకేనా. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి ఇక్కడ కింద డీప్ వరకు ఎంత వచ్చిందంటే 7.25 వచ్చింది. అయితే ఇంకొక 2 గీతలు ఎక్కువ తీసుకోండి 7.25 కన్నా, లేదంటే మనం నెక్ దగ్గర మనం స్లోప్ ఇస్తాం కదా, అప్పుడు తగ్గిపోతుంది అనమాట నెక్ డీప్ అనేది. సో నేనైతే 7.25 కన్నా కొంచెం ఎక్కువే తీసుకుంటాను. అది కూడా ఎక్కడి నుంచి పైన షోల్డర్ దగ్గర ఫస్ట్ లైన్ నుంచి, పైనుంచి ఫస్ట్ లైన్ నుంచి 7.25 కన్నా కొంచెం ఎక్కువ తీసుకుని స్ట్రైట్గా లైన్ వేసేసుకున్నాను. ఇక్కడ కొంచెం ఎక్కువ తీసుకోవాలి, ఇలా క్రాస్గా తీసుకోవాలన్నమాట. ఓకేనా. ఇలా క్రాస్గా తీసుకుంటే నెక్ రౌండ్ అనేది బాగా వస్తుంది. ఇప్పుడు మళ్ళీ కర్వ్ స్కేల్ తీసుకుని నీట్గా ఇలాగా రెండు చోట్ల అడ్జస్ట్ అయ్యేటట్టు కర్వ్ షేప్ అనేది తిప్పేసుకోండి ఇలాగా.
అంతే. మళ్ళీ ఒకసారి చెక్ చేసుకోవాలండి. మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో పైన షోల్డర్ దగ్గర ఖర్చు వదిలేసుకుని ఇలా పక్క నుంచి వెళ్ళాలన్నమాట. కరెక్ట్గా వచ్చిందా లేదా అని. నాకు కరెక్ట్గా వచ్చేసింది చూడండి. పైన షోల్డర్ కుట్టు వదిలేసుకుని ఇలాగ చెక్ చేసుకుంటూ రావాలి. నాకు ఒక కొంచెం పైకి అయిందండి, అందుకు లైట్గా దింపుతాను అంతే, కొంచెం దింపుతాను. అలా దింపపోతే మళ్ళీ మన నెక్ అనేది పైకి అయిపోతుంది అనమాట. ఇంకప్పుడు కొంచెం కిందకి దింపితే సరిపోతుంది ఇలాగా. అంతేనండి, సెట్ అయిపోతుంది. సో ఇప్పుడు వచ్చేసి ఇక్కడ 1 ఇంచ్ ఉందన్నమాట. ఓకేనా, ఇలా ఎల్ షేప్ దగ్గర 1 ఇంచ్ ఉంది. ఇప్పుడు నెక్ కరెక్ట్గా ఉందా లేదా అని మళ్ళీ చెక్ చేపిస్తున్నాను. ఎందుకంటే మనది ఇది ఫస్ట్ టైం బ్లౌజ్ ఇస్తున్నారండి కాబట్టి అన్నీ పర్ఫెక్ట్గా ఉండాలి. ఇప్పుడు మ్యాచ్ అయిపోయింది. ఇప్పుడు నెక్ దగ్గర నుంచి ఉక్సు పట్టి కాజాపట్టి హైట్ తెలియాలంటే కింద నుంచి రెండో ఉక్సుకి మార్కింగ్ వేసుకోండి. మన వైపు నుంచి 2.5కి, అంటే ఇది పెద్ద సైజు కదా, డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ 1 ఇంచ్ ఉంది. మనం కూడా 1 ఇంచ్ తీసుకోవాలి. మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో డాట్ విడ్త్, డాట్ హైట్ కూడా ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసేసేయండి. ఇలా షేప్ ఇచ్చేసేయండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి మధ్య తేడా 2.5 ఇంచులైనా ఉండాలి. సో నేనైతే 2.5 ఇంచులు ఇచ్చి మళ్ళీ కొంచెం క్రాస్గా వేస్తున్నాను ఇలాగా. ఓకేనా. ఇప్పుడు నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచు మార్కింగ్ వేయండి. నెక్ దగ్గర హాఫ్ ఇంచ్ వదిలేసి రెండింటి మధ్యలో ఒక మార్కింగ్, పొడుగు వచ్చేసి 2.25 ఉండాలి. ఈ రెండింటిని బ్యాలెన్స్ చేసుకుంటూ మూడో డాటు ట్రయాంగిల్ వచ్చేటట్టు ఉండాలన్నమాట. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోండి. ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. మొత్తం ఇలా నీట్గా కటింగ్ చేసేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇలా మొత్తం కూడా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతే ఇలాగా చూడండి, ఇటు తిప్పేసుకుని ఇలా కట్ చేసుకోండి. ఇక్కడేమో టక్స్ ఇచ్చేసేయండి, ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ కూడా అంతే. అడుగు భాగంలో ఒక మార్కింగ్ వేసేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఒక మార్కింగు, ఇక్కడ ఒక మార్కింగు. దీన్ని పక్కన పెట్టేద్దాము. తర్వాత వచ్చేసి బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకోండి. ఇలాగా ఇలా పెట్టేసుకుని కరెక్ట్గా సైడ్కి సైడ్ జాయింట్ వైపుకి ఒక పావించి పైకి వదిలేసుకుని టేప్ని కొలుచుకోవాలి. ఎందుకంటే పైన ఖర్చు కావాలి కదా, కింద ఖర్చులతో కలిపి మనం మార్కింగ్ వేస్తున్నాం. అయితే నాకు చిన్నగా అనిపించి కొంచెం క్రాస్గా కట్ చేస్తున్నాను. ఇలా కొంచెం క్రాస్గా షేప్ ఇస్తే మనకి కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. షేప్ అనేది మనకు కనిపించాలి. ఒక పావించి పైకి వదిలేస్తే నాకు 2.5 కన్నా ఒక 2 గీతలు ఎక్కువ వచ్చింది, ప్రాబ్లం లేదు. మనం ఎలాగో బ్యాక్ పార్ట్లో షేప్ ఇస్తాం కాబట్టి, అంటే కొంచెం క్రాస్గా కట్ చేస్తాం కదా బ్యాక్ పార్ట్లో ఉన్న మెథడ్ ప్రకారం, అప్పుడు సెట్ అయిపోతుంది. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ చూడండి, ఇదంతా కూడా నీట్గా కట్ చేసుకోవాలండి. కూర ఉన్న క్లాత్ని 1.25 ఇంచుతోటి కట్ చేసేసుకోండి.
బ్యాక్ పార్ట్లో మనం డాట్ వేసిన తర్వాత పట్టి అతకడానికి ఈజీగా ఉంటుంది. మిగతా క్లాత్ తోటి మన షేప్ బెల్ట్ అయితే కట్ చేసుకోవాలి. సో మనకి ఎంత వచ్చింది, 2.7 అలా వచ్చింది కదా. సో ఇక్కడ కూడా స్ట్రైట్గా కట్ చేసుకోవాలి. ఎల్ స్కేల్ తీసుకుంటే మీకు కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. ఇలాగా ఇలా ఎల్ స్కేల్ తీసుకుని స్ట్రైట్గా కట్ చేసేసుకోండి ఇలా నీట్గా. ఇప్పుడు సైడ్ జాయింట్ వైపుకి 2.5 ఇంచులు రావాలి. పొడుగు వచ్చేసి 11.5 ఇంచులు తీసుకున్నాను. ఈ సైడ్కి 2.5 ఇంచులు సైడ్ జాయింట్ వైపుకి. ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి తెలియాలంటే హాఫ్ ఇంచు పైకి వదిలేసి చెక్ చేసుకోండి. ఎంత వచ్చింది, 2 3 మీద 2 గీతలు వచ్చింది. ఇక సైడ్కి 2.5. షేప్ దగ్గర ఎంత వచ్చింది, అక్కడ కూడా 2.7 వచ్చింది. ఉక్సు పట్టి వైపుకి 3.5, సైడ్ జాయింట్ వైపుకి 2.7, ఇక్కడ కూడా 2.7 వచ్చింది షేప్ దగ్గర. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోవాలి ఇలాగా. తర్వాత వచ్చేసి ఇంకొక లేయర్ కావాలి మనకి, ఉంటే తీసుకోండి, లేదంటే వేరే క్లాత్ అయినా తీసుకోవాలి. చూడండి ఇలా పెట్టేసుకుని ఇలా స్ట్రైట్గా ఇలా పెట్టేసుకుని కట్ చేసేసుకుందాం. ఈ క్లాత్ లేకపోతే వేరే క్లాత్ అయినా కట్ చేసుకోవాలి, కానీ మీరు స్కిప్ చేయకూడదు, లేకపోతే షేప్ అనేది జారిపోయినట్టు అనిపిస్తుంది అనమాట. ఖచ్చితంగా ఇంకో లేయర్ అయితే ఉండాలి. అయితే మనం పైపింగ్ వేస్తున్నామండి, గ్రీన్ కలర్ సెల్ఫ్ పైపింగే, లైనింగ్ క్లాత్ కాదు. సో చూసారు కదా, మళ్ళీ ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని కట్ చేసేసుకుందాం. ఇదంతా పక్కన పెట్టేసేయండి. మనకి వన్ సైడ్ పెద్ద బార్డర్ వచ్చింది, ఇంకో సైడ్ చిన్న బార్డర్ వచ్చింది. దీన్ని ఇలా సగానికి ఫోల్డ్ చేసేసుకుని తర్వాత మనం తీసుకున్న హ్యాండ్స్ ఉంటాయి కదా, కట్ చేసుకున్న హ్యాండ్స్, దీన్ని కూడా ఇలా పెట్టేసుకుందాం. వాళ్ళకి షార్ట్ హ్యాండ్సే కావాలి అన్నారు, కానీ మనకి సైడ్కి జాయింట్లు పడతాయి కదా మరి, అందుకని పైదాకా కట్ చేసేసుకుందాం. అప్పుడు సైడ్కి అతుకులు అనేవి ఎక్కువ పడకుండా ఒకటే ఉంటుంది అనమాట. చూడండి ఇక్కడ వరకు అయితే కట్ చేసేసుకుందాం మనం. కొంచెం పైకి కట్ చేసుకుంటే సైడ్కి అతుకులు అనేవి ఎక్కువ పడకుండా ఒకటే అతుకు పడుతుంది అనమాట. తర్వాత వచ్చేసి ఇది కరెక్ట్గా ఇలా పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకుని ఒక సైడ్ ఏమో పెద్ద బార్డర్ వచ్చింది, ఇంకో సైడ్ చిన్న బార్డర్ వచ్చింది. ఇలా నీట్గా పెట్టేసుకుని చూడండి, ఇలా పెట్టుకున్నా పర్లేదు, మీకు చూసుకోవాలి వీలుని బట్టి. ఇక్కడ ప్లేన్ వచ్చింది చూసారా, అవన్నీ చూసుకునే కట్ చేసుకోవాలండి. మనకి డిజైను అవన్నీ చూసుకునే కట్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిపైన బ్యాక్ పార్ట్ పెట్టేస్తాను. ఫోల్డింగ్ వైపుకి బ్యాక్ పార్ట్, తర్వాత క్రాస్గా వేసుకోవాలి. ఇలా క్రాస్గా వేసేసుకోండి. ఇలా నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ నెక్ దగ్గర కూడా అంతే.
ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. పక్కన పెట్టేద్దాము. తర్వాత వచ్చేసి ఇక్కడ కూడా ఫ్రంట్ పార్ట్ కూడా అంతే, మిగిలిన క్లాత్లు ఉంటాయి కదా దాంతో షేప్ బెల్ట్ అనమాట. స్పెషల్గా కట్ చేయాల్సిన అవసరం లేదు, బ్లౌజ్ కుట్టేటప్పుడే మనం అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. నెక్ దగ్గర కొంచెం కట్ అవుతుంది కదా క్లాత్ తోటి, మిగిలిన క్లాత్ తోటి ఒక 2 షేప్ బెల్ట్లు అయితే అయిపోతాయి. చూసారు కదండి ఎంత ఈజీగా అయిపోయిందో. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ట్రై చేసి కామెంట్ అయితే చేయండి. Thank you for watching.